రోజున ఏది మీరు పడగొడితే నేను నిలబెడతా అని తొడగొట్టి సవాల్ చేసి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన ఆ పని చేయకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం అప్పుడే కుప్పకూలి ఉంటే, అప్పుడే ఎన్నికలు జరిగితే రాష్ట్రం విడిపోవాలా లేదా అన్న దాని మీద ఆ రోజునే జరిగేది.
హ్మ్. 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 అప్పుడే పీఆర్‌పీ మరో ప్రత్యామ్నాయం అయ్యేదా ఆంధ్రప్రదేశ్‌కి?
పీఆర్పీ అయి ఉండేది కాదు అప్పుడు. ఎందుకు?
హ్మ్.
ఈయన ప్లానింగ్లో లేడు కదా. ఈయన చేసుంటే పీఆర్పీ ప్లాన్డ్గా
హ్మ్. అది. విలీనం చేయకుండా ఉండుంటే. హ్మ్.
విలీనం చేయకుండా ఉంటే, నేను రెండు రాష్ట్రాలకు సంబంధించి న్యాయం చేస్తానని వెళ్ళుంటే ఈయన హీరో అయి ఉండేవాడు, లేదా కనీసం ఆంధ్రాకి నాయకుడు అన్న అయి ఉండేవాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆయన ఫెయిల్ అయిపోయారు అక్కడ. ఇంకోటి, దాంట్లో విలీనం చేసుకుని కేంద్ర మంత్రి పదవి తీసుకుని రెండు రాష్ట్రంలో ఎంపీ ఎమ్మెల్యే పదవులు తీసుకున్నాక తనను నమ్ముకున్న వాళ్ళని ఏమైనా కాపాడాడు ఆయన?
హ్మ్. హ్మ్. హ్మ్.
తనను నమ్ముకున్న వాళ్ళు ఎంతమంది ఆ రోజున? కోట్ల కోట్లు సొంత ఆస్తులు హారతి కర్పూరంలా కరిగించేసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఏమైపోయింది వాళ్ళందరి జీవితాలు?
అవును.
తర్వాత ఎప్పుడు కాపాడాడు ఆయన?
హ్మ్.
ఇవాళకి కూడా తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్.
అదే ఓ రకంగా ఇవాళకి కూడా పవన్ కళ్యాణ్కి మొన్నటిసారి దెబ్బతీసింది, 2 సార్లు కూడా, మూడోసారికి సెటరేట్ అయ్యాడు ఆయన.
హ్మ్. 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 అవును.
అంతే కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే తర్వాతన తనకేంటంటే అంత ఏది ఈ దరిద్రపు రాజకీయాలు ఆయనకి, ఆయన అలాగని చెడ్డోడు కాదు చిరంజీవి, మనిషి మంచోడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో మంచితనంతో పాటు ఎత్తుగడలు వెయ్యాల.
కాపోతే ఇమడలేకపోయారు. అవును. హ్మ్.
ఎత్తుగడ అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడండి, ఏమన్నా చెడ్డోడా?
హ్మ్.
తప్పుడు పనులు ఏమైనా చేస్తున్నాడా?
హ్మ్. హ్మ్.
లేదుగా.
అవును.
మంచితోనే జనంలోకి రఫ్గా వెళ్ళగలుగుతున్నాడుగా, జాగ్రత్తగా తీసుకొచ్చుకుంటున్నాడు కదా పేరు.
అవును. ఇంకా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. అవును. హ్మ్.
ఆ పేరు వాళ్ళ అన్న అయినటువంటి చిరంజీవి తెచ్చుకోలేడా?
అంటే ఈయనకున్నంత పేషెన్స్ ఆయనకప్పుడు అప్పట్లో లేనట్టుంది రాజకీయాల్లో.
అది పేషెన్స్ కావాలా రాజకీయాల్లో.
హ్మ్. హ్మ్.